జిప్సీ ప్రజల గురించి చాలా మంది వినే ఉంటారు. వీరు ప్రధానంగా యూరప్, అమెరికా, ఆసియా, ఆఫ్రికాలో విస్తరించి ఉన్నారు. అయితే వీరంతా ఒకప్పుడు భారత ఉపఖండవాసులు. వీరిని రోమానీలు అని కూడా పిలుస్తారు. 11వ శతాబ్దంలో ఘజనీ మహమ్మద్ దాడి నుండి తప్పించుకోటానికి వారు ఇతర ప్రాంతాలు వెళ్లిపోయారు. ఘజనీ దళాలు వారిని నేటి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ ప్రాంతాలలోకి తరిమేశాయని చరిత్రకారులు చెబుతారు. అక్కడి నుంచి వారు ఇతర ప్రపంచ దేశాలకు విస్తరించారు. బల్గేరియా, హంగేరీ, రొమేనియా, స్పెయిన్, టర్కీలలో వీరు అధిక సంఖ్యలో ఉన్నారు. మొదట వారిని ఈజిప్టు వారిగా పొరపడి జిప్సీలు అని పిలవటం మొదలుపెట్టారు. మన దేశంలోని రాజస్థాన్, పంజాబ్ ప్రాంతాల్లో జిప్సీలు ఉన్నారు. వీరు ఎక్కువగా సంచార జీవనం సాగిస్తారు. నిరంతరం ప్రయాణించే స్వేచ్ఛాజీవులు. వీరికి దోమరి అనే మరో పేరు కూడా ఉంది. మన రాష్ట్రంలోని దొమ్మరి అనే సంచార జాతి వీరిదే. దోమరికి మరో రూపమే దొమ్మరి. దొమ్మరి పదం మూలం దిమ్మరి అయి ఉండొచ్చు. దిమ్మరి అంటే నిరంతరం ప్రయాణిస్తుండేవాడు. ఈ దిమ్మరే వాడుకలో దొమ్మరిగా మారివుండొచ్చు. కొంతకాలం క్రితం వరకు వీరు ఊరూరా తిరుగుతూ వీధుల్లో సర్కస్ ప్రదర్శనలు ఇస్తుండేవారు. ఇప్పుడు అంతగా కనిపించటం లేదు. శారీరక విన్యాసాలు, పాములను పట్టి ఆడించటం, చేపలు, బుట్టలు, కొమ్ము దువ్వెనలు తయారు చేయటం వీరి ఇతర వృత్తులు. వీరి ఆచార వ్యవహారాలు విచిత్రంగా ఉంటాయి. ఉదాహరణకు రాజస్థాన్లోని ఈ తెగ ప్రజలు బిడ్డ పుట్టినప్పుడు ఆనందించటానికి బదులు ఏడుస్తారు. అంతేకాదు, బిడ్డ పుట్టిన ఇంట్లో వంట కూడా చెయ్యరు. సాధారణంగా భారతీయ ఇళ్లల్లో ఎవరైనా మరణిస్తే వంట చెయ్యరు. కానీ ఇక్కడ మాత్రం బిడ్డ పుట్టినప్పుడు దానిని పాటిస్తారు. జిప్సీ తెగలో ఎవరైనా చనిపోతే సంబరాలు చేసుకుంటారు. శవాన్ని దహనం చేసే వరకు పార్టీ చేసుకుంటారు. మాంసం తింటూ, మద్యం తాగుతూ బాగా ఎంజాయ్ చేస్తారు. ఎవరైనా చనిపోతే కొత్త బట్టలు వేసుకుని స్వీట్లు కొనుక్కుంటారు.